హాయ్ అండి. 2024 సార్వత్రిక ఎన్నికల్లో అనూహ్య పరిణామాల వల్ల ఓడిపోయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ నుంచి అనేక మంది నాయకులు, అంటే అప్పటి ప్రభుత్వంలో మినిస్టర్లుగా, ఉప ముఖ్యమంత్రులుగా, చీఫ్ విప్లుగా పనిచేసిన వాళ్ళు చాలామంది ఆ పార్టీని విడిచి వెళ్ళిపోతూనే ఉన్నారు. వెళ్ళిపోయారు కూడా. వెళ్ళిపోవడానికి కొంతమంది, అంటే గోడ దూకడానికి కొంతమంది రెడీగా ఉన్నట్టున్నారు. అయితే వెళ్ళిపోయే ప్రతి ఒక్కళ్ళు చెబుతున్న మాట ఒకటే. మరి ఈ మాట జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి వెళ్ళిందో లేదో తెలియదు, కానీ వీళ్ళు చెప్తున్నది మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గౌరవం లేదు, మాకు గౌరవం దక్కడం లేదు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర. ముఖ్యంగా avanthi శ్రీనివాస్ కానీ, grandi శ్రీనివాస్ కానీ, బాలినేని శ్రీనివాస్ రెడ్డి కానీ, ఈ మధ్య మనం చూసాం గుంటూరు జిల్లాలో ఒక ఆవిడ నాకు ఆరోగ్యం సహకరించడం లేదు, నేను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నానని చెప్పడం కానీ, ఆళ్ళ నాని కానీ, ఇలా చాలామంది వెళ్ళిపోతూ మాకు గౌరవం దక్కడం లేదు అంటున్నారు. 2019 ఎన్నికలకు ముందు avanthi శ్రీనివాస్ టికెట్ కోసం వచ్చి అప్పటి ముఖ్యమంత్రి 2014 నుంచి 19 వరకు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద కూడా ఇదే సేమ్ వ్యాఖ్యలు చేశాడు avanthi శ్రీనివాస్. మరి గౌరవం దక్కకపోతే మినిస్టర్ పదవి ఎలా అనుభవించారు? grandi శ్రీనివాస్ ఈయన మరి ప్రభుత్వ చీఫ్ విప్గా ఎలా పనిచేశారు? ఈ 5 సంవత్సరాల్లో పార్టీలో మీరు ఎందుకు గౌరవం, మరి మినిస్టర్లు ఇస్తే గౌరవం కాదా, లేదంటే ముఖ్యమంత్రి సీటు మీకు ఇవ్వాలా, లేదంటే రాష్ట్రంలో గెలిచినటువంటి ప్రతి ఒక్క ఎమ్మెల్యేకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలా అనేది ఇప్పుడు చర్చనీయాంశం అయిపోయింది. వెళ్ళిపోయే ప్రతి ఒక్కళ్ళు ఈ మధ్య కూడా మనం చూసాం. ముఖ్యంగా ఒక ఎమ్మెల్యేగా ఓడిపోయినటువంటి వ్యక్తిని తన కోసం కేవలం తన తండ్రితో ఉన్న పరిచయంతో జైల్లో ఉన్నాడని ఒకే ఒక కారణంతో మోపిదేవి వెంకటరమణని ఎమ్మెల్సీని చేసి మినిస్టర్ని చేశాడు. ఆ తర్వాత మళ్ళా మంత్రివర్గ విస్తరణలో ఆయనను పక్కన పెట్టినప్పుడు, ఒకవేళ శాసన మండలి ఏమైనా రద్దు చేయాలనే ఆలోచనలో ఉన్నప్పుడు ఈయనని ఏకంగా బీసీ అభ్యర్థిగా రాజ్యసభకు నామినేట్ చేశారు. మరి అది గౌరవం కాదేమో మనకు తెలియదు. గౌరవం అంటే బీసీలను రాజ్యసభకు పంపించి అది గౌరవం కాదని వీళ్ళు అనుకుంటుంటే, ప్రస్తుతం రాజ్యసభకు రాజీనామా చేసి పక్కన కూర్చోవడం గౌరవమేనా? ఆ పదవి నుంచి వేరే అత్యధిక వర్గాల వారు రాజ్యసభకు వెళ్ళడం మరి వారికి గౌరవమా, లేకపోతే ఈ పదవి నుంచి తీసుకొని ఇప్పుడు వెళ్తున్న వారికి గౌరవమా, ఇప్పుడు అధికార పార్టీ వాళ్ళకి గౌరవమా తెలియదు. కానీ avanthi శ్రీనివాస్ మాత్రం ఇటువంటి వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు అందరికీ ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. ఎందుకంటే వీళ్ళందరూ పార్టీ అధికారం ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలో గోడ దూకడానికి రెడీగా ఉంటారు. ముఖ్యంగా grandi శ్రీనివాస్ కూడా అప్పట్లో 2019 నుంచి 2024 వరకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి మీద అనేకమైన వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా ఆయన grandi శ్రీనివాస్ గెలిచింది కూడా ఈయన పవన్ కళ్యాణ్ గారి మీదనే గెలిచి ఆ విధంగా వ్యాఖ్యలు చేసి ఈరోజు మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోయింది, అధికారం లేకపోయేటప్పటికీ పార్టీ నుంచి వెళ్ళిపోతూ వీళ్ళకి గౌరవాలు తక్కలేదంట. చీఫ్ విప్గా కూడా ఈ grandi శ్రీనివాస్కి ఇచ్చారు. అలాగే గుంటూరులో ఒక మంత్రిగా పనిచేసి ప్రముఖ ప్రాముఖ్యత కల్పించాడు జగన్మోహన్ రెడ్డి గారు. వారు కూడా అదే చెప్తున్నాడు. ఆళ్ళ నాని కానీ ఇటువంటి వెళ్ళే వాళ్ళందరూ ఇదే మాటలు చెప్తూ, మరీ ముఖ్యంగా బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా అసలు ఆయన కూడా అదే చెప్తున్నాడు. ఒక జిల్లాకి అధ్యక్ష పదవి ఇచ్చి జిల్లా మొత్తం ఆయన చేతిలో నడిచేటట్టుగా చేసి 2 సార్లు మినిస్టర్గా ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఆయనకు గౌరవం దక్కడం లేదంట. మరి వెళ్ళిపోయే వాళ్ళందరూ గౌరవం దక్కలేదు, గౌరవం దక్కలేదంటే ఇప్పుడు మరి ప్రతి ఒక్కళ్ళు avanthi శ్రీనివాస్ని కానీ, grandi శ్రీనివాస్ని కానీ, లేకపోతే మోపిదేవి వెంకటరమణ కానీ ఇలాంటి వాళ్ళందరినీ తెలుగుదేశం పార్టీ వ్యతిరేకిస్తూ ఉంది. మరి మీరు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతారంటే వ్యతిరేకిస్తూ ఉంటే మరి అక్కడ గౌరవం దక్కినట్టేనా? మరీ ముఖ్యంగా బీసీ కృష్ణ, ఎక్కడో పొరుగు రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ కృష్ణయ్యను బీసీ అధ్యక్షుడిగా లేకపోతే బీసీలుగా పెద్ద మనిషిగా ఆయన రాజ్యసభకు పంపించాలని తీసుకొచ్చి రాజ్యసభకు పంపిస్తే పార్టీకి రాజీనామా చేసేసి మళ్ళీ అదే స్థానం నుంచి బీజేపీ నుంచి వెళ్తున్నారంటే ఇది నిజంగా రాజకీయము లేకపోతే స్వలాభం కోసం వెళ్ళినట్టు కదా. బీదా మస్తాన్ రావు ముగ్గురిని బీసీలను పంపిస్తే వీరు వాళ్ళ కులానికి గౌరవం ఎక్కడిచ్చారు? ముగ్గురు బీసీ వ్యక్తులను రాజ్యసభకు పంపిస్తే ముగ్గురు మా కులానికి మాకు సంబంధం లేదు, మేము ఖచ్చితంగా మా అవసరాల కోసమే మేము పార్టీలు మారుతున్నామని రాజ్యసభ రాజీనామా చేసి ఇతర పార్టీల నుంచి మళ్ళా పోయారు అంటే ఇది ఎంతవరకు వాళ్ళ గౌరవం ఆలోచించాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇటువంటి వారందరినీ, గౌరవం లేని వాళ్ళందరికీ మంత్రి పదవులు ఇవ్వడము, చీఫ్ విప్లు ఇవ్వడము, లేకపోతే డిప్యూటీ సీఎం ఇవ్వడము ఎందుకు? మరి ఆయన ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారిని ఖచ్చితంగా ఆయన రాజ్యసభకు పంపించాలని చాలామంది కోరినప్పటికీ అటువంటి వారి అత్యంత సీనియర్ నాయకులను కూడా పక్కన పెట్టి ఇట్లాంటి వాళ్ళని రాజ్యసభకు పంపిస్తే వాళ్ళు ఈరోజు అధికారం కోల్పోవడంతో పార్టీ ఫిరాయించారు. ఎందుకు పనికిరాని వాసిరెడ్డి పద్మ ఎక్కడో హైదరాబాద్లో ఒక పుస్తకం పట్టుకొని తిరుగుతూ ఉంటే పీఆర్పీ పార్టీ చాప జుట్టేసిన తర్వాత ఆవిడ పార్టీలో జాయిన్ అయితే ఆవిడకు అనేక విధాలుగా ఆదుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు కొనిచ్చి తర్వాత తన పిల్లలకు చదువులకు కానీ లేకపోతే వివాహాలకు కానీ అనేక విధంగా ఆదుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధికారం ఉన్నంతసేపు ఆయన చోట్ల ఉండి ఈరోజు మారిపోయి విజయవాడలో అన్నీ మాట్లాడుకున్న తర్వాత పార్టీ ఫిరాయించి ఇప్పుడు అనేక విధాలుగా ఆయన మీద దండెత్తుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు ప్రజల్లో ఒకటే మాట, ఎంతమంది నాయకులు వెళ్ళిపోయినా వచ్చినా అప్పట్లో ఎన్టీ రామారావు గారు ఏ విధంగా ప్రజలలో నుంచే నాయకులను తయారు చేశారో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా నాయకులను ప్రజల్లో నుంచే తయారు చేసుకోగలడు అనే నమ్మకం ఆయన ఉంది. కాబట్టి ఎవరు వెళ్ళినా వాళ్ళని బుజ్జగించి మీకు ఆ పదవి ఇస్తాం ఈ పదవి ఇస్తామని ఎవరిని బుజ్జగించడం లేదు. వెళ్ళిపోతే వెళ్ళిపోండి, వెళ్ళిపోవడం వల్ల నాకు మంచే జరుగుతుంది అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. చూడాలి మరి రాబోయే రోజుల్లో ఇంకా ఎంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గోడ దూకటానికి రెడీగా ఉన్నారో. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.